మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శ్రీ నిజానంద పోలోజు వీరయ్యాచార్యులు వారు రచించిన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు గురు శిష్య అన్యోన్య దర్శనం ఒకటి. ఇలయందున గల సాధనముల నిన్నియు సలిపి మోక్షమును గానకయున్ వెలలేని భ్రాంతిలో పడి విలపించుచు నుండెనొక్క విజ్ఞానపరుడు వికసిత బుద్ధి ప్రజ్ఞానపరుడు. ఫలమేమి సంసార వలలోన బడి వెర్రి ఫలమేమి సంసార వలలోన బడి వెర్రి వలె నాయనా మిగుల తెలివి చూడగా దీప మెలుగు చేతిడి నూతిలో బడు విధమున గతి చూడ ముందర గలిగియున్నది మరణమెట్టుల గలతునని యోచింపుచుండే విజ్ఞానపరుడు వికసిత బుద్ధి ప్రజ్ఞానపరుడు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య రాజయోగి గారిచే విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో నేటి నుండి రెండవ ప్రకరణం గురు శిష్యాన్యోన్య దర్శనం. కృష్ణ ప్రభువుల వారి శైలి ఏదైతే ఉన్నదో ఆయన రచనా విధానం ప్రకారమే అనుసరిస్తూ ఉన్నారు నిజానంద పోలోజు వీరయాచార్యులు. గురు శిష్య అన్యోన్య దర్శనము అంటే ఒకరిని ఒకరు దర్శించుకోవటం, ఒకరిని ఒకరు తెలుసుకోవటం, ఒకరిలో ఉన్న భావాన్ని ఒకరికొకరు పంచుకోవటం. ఇంకా చెప్పాలి అంటే ఇరువురి మధ్య కూడా ఎలాంటి తెర లేకుండా పోవటం. అన్యోన్యమైనట్లయితేనే కుదురుతుంది. అన్యోన్యత లేనట్లయితే మన నిజ జీవితంలో ఏదీ సాగదు. కావలసింది అన్యోన్యత. ఇక్కడ గురు శిష్యులకు ఆ అన్యోన్యత కలిగి ఉన్నారు శివరామ దీక్షిత సిద్ధాంత ప్రకారం.
ఎలా అంటే, ఒక శిష్యుడు ఇలయందునగల సాధనముల నెన్నియు సలిపి, ఈ పుడమిలో పూర్వీకులైనటువంటి వారు అనేకములైనటువంటి సాధనా విధానాలు మనకు అందజేసి ఉన్నారు. ముఖ్యంగా ఈ యోగములు అనబడే మంత్రలయ హఠ యోగములలో అనేక సాధనములు, ఈ శ్రవణ మనన నిధిధ్యాసములే సాధనములు. దేనికవి? ఆత్మ సాక్షాత్కారం కోసం. అంటే ఆ ఆత్మే సర్వము అని, అదే దైవము, అదే బ్రహ్మము అని, అదే సర్వమునకు కారణమైనటువంటిదని ఆ భ్రమతో చేసేటువంటి సమస్తము కూడా, ఆ యోగ సాధనలన్నీ కూడా అన్నిటినీ సలిపాడు ఆ శిష్యుడు, అన్నీ నేర్చుకున్నాడు. ఇంకా సాధన సంపత్తి అయినటువంటి నిత్యానిత్య వస్తు వివేకము, ఇహ ఆమూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము పొంది ఉన్నారు. ఎన్ని అయినా కానీ సలిపి మోక్షమును గానకయున్ వెలలేని భ్రాంతిలో బడి విముక్తి లభించలేదు. వీటన్నిటిలో కూడా తను ఉన్నాడు, తన అహం ఉన్నదే కానీ మోక్షము కానరావట్లేదు. అంటే తనను లేనటువంటి, తాను లేనటువంటిది ఏదైతే ఉన్నదో, పరమానందాతీతమైనటువంటి త్రోవ ఏదైతే ఉన్నదో, ఉన్నగనే ఉండగానే విముక్తిని అందచేసేటువంటి ఘనమైన యుక్తి కనలేకపోయాడు ఆ సాధనముల ద్వారా. దేంట్లో పడిపోయాడు? వెలలేని భ్రాంతిలో బడి. తులలేనిది, వెలలేనిది అది ఆ భ్రాంతి. అది సద్గురు కరుణతో తప్ప విడిపడేటువంటిది కాదు ఆ భ్రాంతి. ఏంటి భ్రాంతి అంటే ఒకదానిని చూసి వేరొక దానిగా భ్రమపడటం. ఎండమావిలో నీరు ఉన్నాయని భ్రమపడటం, తాడులో సర్పము ఉన్నదని భ్రమపడటం. ఇలాంటి భ్రాంతిలో చిక్కుకుని ఉన్నాడు. ఉన్న వస్తువు జాడ ఎరుగ జాలక.
ఎరిగేటువంటి నేర్పు తనకై తాను కనలేక భ్రాంతిలో బడి విలపించుచు నుండె నొక్క విజ్ఞానపరుడు, వికసిత బుద్ధి ప్రజ్ఞానపరుడు. అలా విలిప విలపిస్తూ ఉన్నాడు ఒక విజ్ఞానపరుడు. ఇక్కడ విజ్ఞానపరుడు అంటే ఈ శాస్త్రాదుల యందు విశేషమైనటువంటి జ్ఞాన సంపత్తి కలిగినటువంటి వాడు, విశేష జ్ఞానం ఉన్నటువంటి వాడు, ఏదైనా తెలియచేసినది వెంటనే శ్రద్ధతో ఆకళింపు చేసుకునేటువంటి ధీరత్వం ఉన్నవాడు. అలాంటి నిపుణుడు విజ్ఞానపరుడు. వికసిత బుద్ధి ప్రజ్ఞానపరుడు. ప్రజ్ఞానం అంటేనే బుద్ధి. అది ఎలా ఉన్నది? సంపూర్ణముగా వికసించి ఉన్నది, ముడుచుకోని లేదు. ఏదైనా తెలుసుకునేందుకై ఉవ్విళ్ళూరుతూ ఉన్నది తనలో ఉన్న ప్రజ్ఞానం. అంటే ప్రజ్ఞానం అంటే ఏం లేదు, గుర్తు. ఆ గుర్తులో ఉన్నాడు. అత్యంత ప్రతిభావంతుడు ప్రజ్ఞానపరుడు అంటే, అత్యంత తెలివి కలిగినటువంటి వాడు. ఇక్కడ విజ్ఞానపరుడు ప్రజ్ఞానపరుడు అని రెండుగా తెలియజేశారు పోలోజు వీరయాచార్యులు. ఫలమేమి సంసార వలలోన బడి విర్రి వలెనాయన మిగుల తెలివి చూడగా దీపా. ఎందుకంటే సంసారము అనబడేటువంటి వల, ఈ జగజ్జాలము అనేటువంటి ఆ మాయా వల ఏదైతే ఉన్నదో దానిలో పడాడు. ఫలితం ఏమున్నది? విజ్ఞానపరుడైనంత మాత్రాన ప్రజ్ఞానపరుడైనంత మాత్రాన ఎలాంటి ఫలితము కానరాలేదు. ఒలే ఆయన మిగుల తెలివి చూడగా ఎలా ఉన్నదంటే విజ్ఞానం ఉన్నది, ప్రజ్ఞానం ఉన్నది. ఆ తెలివి చూస్తే అది ఎలా ఉన్నదో తెలియజేస్తున్నారు ఇక్కడ నిజానంద స్వాములు వారు. తెలివి చూడగా దీప మెలుగు చేతిని నూతిలోబడు విధముగా గతి చూడ ముందరగలిగియున్నది మరణమెట్టుల గెలుతునని యోచింపుచుండే. విజ్ఞానమున్నది, ప్రజ్ఞానమున్నది అంటే ఇక్కడ మంచి యుక్తి చెప్తున్నారు నిజానంద స్వాములు వారు. చేతిలో దీపం ఉన్నది, జ్ఞానమనే దీపం. అయితే పడుతున్నది ఎక్కడా? గోతిలో పడుతున్నాడు. చేతిలో జ్ఞానమనే దీపముండి కూడా, వెలిగేటువంటి దీపముండి కూడా అది సరైన త్రోవ చూపటం లేదు. ఆ జ్ఞానం నూతిలో తోస్తున్నది.
ఏ నూతిలో పడుతుంది? ఈ భవసాగరము అనేటువంటి దానిలో పడిపోతుంది. ఈ జనన మరణ ఊబిలో కూరుకుపోతూ ఉన్నది. చేతులైతే జ్ఞానం ఉన్నది, విజ్ఞానం ఉన్నది, ప్రజ్ఞానం ఉన్నది, కానీ అది తనను తాను తెలియజేసి తాను లేనటువంటి శాశ్వతమైన దానిని అందుకునేందుకు తన చేతిలో ఉన్న విజ్ఞానం అనే దీపం ఉపయుక్తం కావటం లేదు అక్కడ. మరణమెట్టుల కలుగునని, మరణమెట్టుల గెలుతునని యోచింపుచుండే. ఉండబడేటువంటి మరణ భయాన్ని నేను ఎలా ఛేదించగలను, ఆ మరణ భయాన్ని ఎలా పోగొట్టుకోగలను అనేటువంటి విధానంతో ఆలోచన మగ్నుడై ఉన్నాడు ఆ సుజనుడైనటువంటి విజ్ఞానపరుడు, ప్రజ్ఞానపరుడు అని మనకు మొట్టమొదటగా మన లక్షణాన్నే మనకు ప్రత్యక్షం చేస్తూ ఉన్నారు. తర్వాయి మిత్రకందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.